అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో piping ఎలా వేయాలో చూపించాను కదండి. కొంచెం అది ఫాస్ట్గా ఉంది, కొత్త వాళ్ళకైతే అర్థం కాదు అని చెప్పి డీటెయిల్గా పూర్తి వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీరు టైలరింగ్ చేస్తున్న వాళ్ళైనా లేకుంటే నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, ఇప్పుడే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. అలాగే పూర్తిగా చూడండి. టైలరింగ్ నేర్చుకుందాము, టైలరింగ్ చేసే వాళ్ళైతేనే వీడియో చూడండి, లేకుంటే మిగతా వాళ్ళకైతే ఈ వీడియో అంత యూజ్ కాదు. వీడియో పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా సులువైన పద్ధతిలో బ్లౌజ్ని ఎలా కుట్టొచ్చు, అలాగే డిజైన్ బ్లౌజ్ని ఏ టెక్నిక్స్తో కుట్టొచ్చు, ఇలా ప్రతి ఒక్కటి మన ఛానల్లో అయితే యూస్ఫుల్గానే ఉంటుంది. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. piping ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందైతే ఒక క్లాత్ తీసుకొని క్రాస్గా కట్ చేశాను, చూసారు కదా. కట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఇంచు వెడల్పులా ఉంచుకొని మొత్తం ఒక నాలుగు పట్టీలు రెండు పట్టీలు చూసుకోవాలి. మన గల్లకి ఎంత పెద్దగా piping పడుతుందో అంత చూసుకొని బ్లౌజ్ ముందు గల్ల వెనక గల్ల కూడా ఎంత ఉందో ఒకసారి మనం దారంతో కొలుచుకోవడం మంచిది. ఎందుకంటే మనకి ఎలాగో దారం డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కాబట్టి ఎక్కువ తక్కువ కాకుండా ఎంత ఉంది అంతే మనం తీసుకొని కట్ చేసుకుంటే బెటర్ అన్నమాట. సో గల్లకి నాకు అంత దారం వచ్చింది, కట్ చేసుకున్నాను. తర్వాత ఈ piping ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాము. చాలామంది డబల్ పాదంతో వేయడం నేను వీడియోలో చూసాను. నేను కూడా అంతకుముందు ట్రై చేశాను, కానీ ఫస్ట్లో నాకంత ఫినిషింగ్గా రావడం లేదు. piping అంటే సింగిల్ పాదంతో వేస్తేనే piping అనేది ఫినిషింగ్గా వస్తుంది కాబట్టి నేను సింగిల్ పాదంతో వేయడమే నాకు అలవాటు. piping వేసేటప్పుడు ఎప్పుడు కూడా టైట్గా గుంజడం లాంటిది, మరీ లూజ్గా వదలడం లాంటిది చేయకూడదు. ఇలా చేయడం వల్ల కూడా మనకి భుజాలు జారడము, అలాగే గల్ల దగ్గర కొంతమంది టైట్ టైట్గా ఉంది అంటారు చూడు, అలా అవుతుందన్నమాట. కాబట్టి piping ని ఎప్పుడు కూడా నార్మల్గానే పట్టుకోవాలి, మరి లూజ్గా మరి టైట్గా కాకుండా. piping రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బ్లౌజ్కి వేయడం కూడా చూద్దాము. ఇప్పుడు నేను ఇంతకుముందు అయితే ఏదైతే టిప్ చెప్పానో టైట్గా లూజ్గా కాకుండా, ఇప్పుడు గల్ల కాడ కూడా మనం అలాగే వేయాలి. గల్లను కూడా రౌండ్ దగ్గర స్ట్రేట్గా గుంజడం లాంటిది, లేకుంటే రౌండ్ రావట్లేదు అని చెప్పి piping ని గుంజడం లాంటిది, ఇలా చేయడం వల్ల అసలు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది మొత్తం పోతుంది. మనకి బ్లౌజ్ ఫినిషింగ్గా ఫిట్టింగ్గా అలాగే గల్ల దగ్గర చూస్తేనే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ ఏంటిది అనేది కనిపిస్తుంది. కాబట్టి మనం ఎంత సులువుగా అయితే అంత సులువుగా గల్లను తిప్పుకుంటూ మనం వేయాలి తప్పితే మనకు వేయ రావట్లేదు అని చెప్పి ఆ గల్లని ఎలా పడితే అలా తిప్పడం వల్ల గల్ల ఫినిషింగ్ మారిపోతుంది, దాని షేపే మారిపోతుంది. కాబట్టి గల్ల ఎలా అయితే ఉందో దాని ప్రకారమే మనం తిప్పుకుంటూ piping వేసేటప్పుడు నార్మల్గా పెట్టి piping వేయడం వల్ల గల్ల అనేది ఫినిషింగ్గా చూడడానికి బాగుంటుంది, piping కూడా బాగా వస్తుంది. అలాగే piping వేసే ముందు చాలామందికి ఉక్సుల పట్టి కాజాల పట్టి ఎక్కువ తక్కువగా ఉంటుంది, చాలామంది గమనించి చూడండి ఒకసారి. గల్ల piping వేసే ముందు మనం ఇలా చూసుకొని అక్కడ డాట్ కనుక పెట్టుకున్నామంటే మనకి ఉక్సుల పట్టి కాజాల పట్టి అనేది సమానంగా ఉంటుంది. గల్లకి piping వేయడం అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడైతే గోల్గా ఉంటుందో అక్కడక్కడ మనం ఇలా చిన్నగా కట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం వెనక వైపు మలిసి ఫినిషింగ్ కుట్టు వేసేటప్పుడు మనకి గల్ల ఎలా అయితే రౌండ్గా ఉంటుందో అలా రౌండ్ షేప్లో ఉంటుంది, నిక్కకుండా ఉంటుంది. కొంతమంది బ్లౌజులు చూసుకుంటే piping వేసిన తర్వాత ఇలా నిక్కుతూ ఉంటుంది, piping గోల్ దగ్గర అలా కూర్చోకుండా ఇలా లేస్తూ ఉంటుంది. ఇలా కట్ పెట్టకపోవడం వల్లనే అలా లేస్తుంది అనమాట. కాబట్టి ఇలా కట్ పెట్టిన తర్వాతనే ఫినిషింగ్ కుట్టు వేసుకోవాలండి. ఇది నా యూట్యూబ్లో లాంగ్ వీడియో అయితే ఇది ఫస్ట్ వీడియో అన్నమాట. బ్లౌజ్కి ఎలా piping వేసుకోవాలి అనేది సులువైన పద్ధతిలో నేర్పించాలి, ఈ వీడియో చూసి ఒకరిద్దరికైనా నేర్చుకోగలుగుతారు అనే ఆలోచనతో ఇక నేను అయితే టైలరింగ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. పది మంది చూసిన వాళ్ళలో ఒక్కరిద్దరు నేర్చుకున్నా కూడా నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే బయట టైలరింగ్ నేర్చుకోవడానికి కూడా కోర్సులు చూసుకుంటే వేలల్లో ఉన్నాయి. అప్పుడు ఏదో మనం మూడు నాలుగు వేలు నేర్చుకున్నాము ఒక పది సంవత్సరాల క్రితం. ఇప్పుడు మాత్రం ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, మళ్ళీ అందులో ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలంటే నార్మల్ బ్లౌజ్కి రెండు వందలు, రెండు వందల యాభై తీసుకుంటున్నారు. అంటే దాని వెనుక కష్టం కూడా అంతే ఉంటుందిలేండి. కష్టం ఉండదని కాదు, కానీ ప్రతి మహిళ, మధ్యతరగతి మహిళలు కానీ కొంచెం పేదవాళ్ళకి కూడా బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఇంత ధర పెట్టి బ్లౌజ్ కుట్టించుకోవాలా అన్నట్టు ఆలోచన వస్తుంది. కాబట్టి కొంతమందికైనా టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అబ్బా నేను కూడా నేర్చుకుంటే బాగుండు, నావి నేనైనా కుట్టుకుంటాను కదా అని అనుకునే మహిళలు చాలామంది ఉంటారు. అలా అని బయటికి వెళ్ళి కూడా నేర్చుకోలేకపోతారు. అలాంటి వారు ఇంట్లోనే ఉంటూ ఈజీగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. అంటే మన వీడియోస్ని కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయితే, ఇది ఫస్ట్ వీడియో కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్లో బాగా ప్రతి ఒక్కరు బ్లౌజ్కి పైపింగే కావాలనుకుంటున్నారు కాబట్టి piping సులువైన పద్ధతిలో ఎలా వేయాలి అనేది చూపించాను. ఈ వీడియో ఎంతమందికి వెళ్తుందో తెలియదు. వెళ్ళిన వాళ్ళు ఒకళ్ళు టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం హాయ్ అక్క అని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.